కొట్టి వెంకట ఆదినారాయణ గారు.
కొట్టి వెంకట ఆదినారాయణ.
అలా తిప్పట్టుకోండి ఆర్ఎస్ గారు. Okay sir, okay.
గడ్డి తులసిరావు భట్వాడ.
ఓకే. మధ్య చేసుకోండి. పర్లేదు చెప్పండి సార్, ఒక 10 నిమిషాలు నేను చేస్తాను. ఒక 10 నిమిషాలు చాలా పట్టుకోండి. ఓకే.
కంబాల
ఇలా చూడండి, వెళ్ళండి, ఇలా చూడండి.
జవాది హైమావతి నౌడూరు.
అలాగే అలాగే ఉండండి, అలాగే ఉండండి, అలాగే ఉండండి. ఓకే.
గుడిమెట్ల సత్యనారాయణ రెడ్డి ప్రకాష్ నగర్. సుబ్రహ్మణ్యం బొమ్మలో జగన్మోహన్ రెడ్డి. జిల్లా శ్రీనివాసరావు కొత్త పుస్తకాలు.
ఓకే.
బొక్క రవి బలుసుపూడి.
అకౌంట్ నెంబర్ ఒకసారి.
చినిమిల్లి సత్యనారాయణ రాయలు. దేవతలో ఏకో.
ఇలా చూడండి గురుగారు. ఓకే.
అప్ప రామకృష్ణ వచ్చారా? శ్రీ సాయి గన్నాభద్ర సత్యనారాయణ కోనేరు. భోగిరెడ్డి శ్రీధర్. శీలం సాయి దుర్గా భవానీ సింధు. వెన్న వెంకట దుర్గా ప్రసాద్ కొత్త బస్టాండ్. కండి వెంకటలక్ష్మి నేలపోగులు. కుసుమి రామలక్ష్మి అండలూరు. బొంకి దుర్గా భవానీ సోమవారం చెరువు బ్యాంకు.
మన భీమవరం నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆరోగ్యశ్రీ వర్తించిన వాళ్ళకి వైద్యం చేయించుకుంటే వారందరికీ కూడా సహాయ నిధి నుంచి సహాయకారం అందించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు 24 మందికి 15,68,313 రూపాయలు ఇవ్వటం జరిగింది. ఒక ఎల్ఓసి 3 లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. ఇప్పటి వరకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 2,24,76,218 రూపాయలు మన ఎన్డీఏ కూటమి వచ్చింది కానీ ఇవ్వటం జరుగుతుంది. దీంతో పేదవానికి ఈ చేయూతనివ్వటానికి చేసి ఈ సహకారం వల్ల వాళ్ళు ఆరోగ్యంగా సుఖంగా జీవించడానికి అవకాశం కలిగింది. ఈ సహాయ సహకారాలు అందించిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం.